రోల్స్ రాయిస్ విలాసవంతమైన కార్లలో రాజసానికి, దర్పానికి సింబల్ ఇది. కానీ ఓ భారతీయ రాజు ఈ కార్లను చెత్త తరలించేందుకు ఉపయోగించారు. 1920స్లో రాజస్థాన్లోని ఆల్వార్ ప్రాంతానికి రాజైన మహారాజా జైసింగ్ ప్రభాకర్ ఓసారి లండన్ పర్యటనకు వెళ్లారు. రాజుగా కాకుండా ఓ సాధారణ వ్యక్తిగా లండన్లోని బాండ్ వీధుల్లో వెళ్తున్నప్పుడు ఆయనకు రోల్స్ రాయిస్ కార్ల షోరూం కనిపించింది. దాంతో ఆ కారు ధర, వివరాలు కనుక్కుందామని షోరూంకు వెళ్లారు. ఆ కాలంలో ఐరోపా దేశాల్లో భారతీయుల పట్ల చులకన భావం ఉండేది. రోల్స్ రాయిస్ షోరూంలో కూడా అలాంటి భావనే ఉన్న ఓ సేల్స్ మెన్ ఉండేవాడు. ఆ సేల్స్ మెన్ రాజా జైసింగ్ని చూసి సాధారణ వ్యక్తి అనుకుని హేళనగా మాట్లాడాడు. ఇంకా చెప్పాలంటే దాదాపుగా షోరూం నుంచి గెంటేసినంత పనిచేశాడు. ఆ అవమానంతోనే హోటల్కు వెళ్లిన జైసింగ్, అల్వార్ మహారాజు మీ షోరూంకి వస్తున్నారు, ఆయనకు కార్లు కావాలి అని కబురు పంపారు. తమ తప్పు తెలుసుకున్న షోరూం నిర్వాహకులు రెడ్ కార్పెట్ పరిచి ఆయనకు సకల మర్యాదలు చేశారు. ఆ షోరూంలో డిస్ప్లేలో ఉన్న 6 కార్లను కొనుగోలు చేసిన జైసింగ్ మరో 4 కార్లకు ఆర్డర్ ఇచ్చారు. ఆ కార్లను ఇండియాకు రప్పించడానికి అవసరమైన మొత్తాన్ని కూడా ఒకేసారి చెల్లించారు. దాంతో రోల్స్ రాయిస్ కంపెనీ ప్రతినిధులు తెగ ఆనందించారు. కార్లు భారత గడ్డ మీదకు చేరగానే వాటిని తమ కోసం వాడకుండా అల్వార్ మున్సిపాలిటీలో చెత్తను తరలించడానికి ఉపయోగించాలని మహారాజు ఆదేశించారు. దాంతో ప్రపంచంలోని అత్యంత ధనికులు మాత్రమే కొనుగోలు చేసే కారు కాస్త చెత్త బండిగా మారింది. రోల్స్ రాయిస్ కార్లతో చెత్త తరలించే విషయం ఆ నోట ఈ నోట బయట ప్రపంచానికి తెలిసింది. క్రమంగా అమ్మకాలు తగ్గిపోయాయి. దీంతో కంపెనీ ప్రతినిధులు నష్ట నివారణ చర్యలు ప్రారంభించారు. మహారాజా, లండన్లో మీకు జరిగిన అవమానానికి చింతిస్తున్నాం, మమ్మల్ని క్షమించండి. మీకు మరో 6 రోల్స్ రాయిస్ కార్లు పంపిస్తున్నాం. కానీ మీరు మాత్రం మీ దగ్గరున్న కార్లను చెత్త తరలించడానికి వాడద్దంటూ ఓ టెలిగ్రామ్ పంపించారు. దాంతో శాంతించిన మహారాజు చెత్త తరలించే కార్యక్రమం నుంచి రోల్స్ రాయిస్ కార్లను మినహాయించారు.